Welcome to V R M media. ప్రజలను వేధిస్తే కఠిన చర్యలు. ఐజీ ఏవి రంగనాథ్ మాట్లాడుతూ, వడ్డీ వ్యాపారులు ప్రజలను వేధిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని multi zone one I G A V Ranganath హెచ్చరించారు. కొంతమంది వడ్డీ వ్యాపారులు అధిక వడ్డీలకు రుణాలు ఇచ్చి వేధింపులకు పాల్పడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందని తెలిపారు. డబ్బు చెల్లించని వారి నుంచి బలవంతంగా ఇల్లు, పొలాల పత్రాలు తీసుకున్నట్టుగా ఫిర్యాదులు అందడంతో ఆదివారం రంగనాథ్ స్పందించారు. మల్టీ జోన్ వన్ జిల్లాలు పోలీస్ కమిషనర్ పరిధిలో వడ్డీ వ్యాపారం, ఫైనాన్స్ వ్యాపారం నిర్వహిస్తున్న వ్యక్తులు, సంస్థల ప్రాంగణంలో జిల్లాల ఎస్పీలు సోదాలు చేపట్టారు. ఈ మేరకు ఐజీ ఆఫీస్ ప్రెస్ నోట్ వెలువరించింది. దాడుల్లో వడ్డీ వ్యాపారుల ఇళ్లు, సంస్థల నుంచి పెద్ద మొత్తంలో నగదు, బంగారం, విలువైన డాక్యుమెంట్, చెక్కులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని కోర్టులో అందజేయడంతో పాటు డబ్బును ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అప్పగిస్తామని పేర్కొన్నారు. బాధితులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే మూడు రోజులుగా దాడులు చేపట్టామని వెల్లడించారు. మరొక news మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి విఆర్ఎం media ఛానల్.